హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. అలాగే పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను తర్వాత చేయబోయే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉద్యోగులకు సంబంధించి డిఏ PRC బకాయిలపై అయితే గనక ఉద్యోగ సంఘాలు సంచలన ప్రకటన అయితే చేస్తున్నాయి. ముఖ్యంగా ఎన్నికలపై కూడా కీలక నిర్ణయం తీసుకోబోతున్నాయి. దానికి సంబంధించి అప్డేట్ అయితే తెలుసుకుందాము. ఉద్యోగులకు సంబంధించి బకాయిల చెల్లింపు, అలాగే సిపిఎస్ రద్దు, PRC డిఏ బకాయిల చెల్లింపు వంటి సమస్యలపై ప్రభుత్వం సానుకూలంగా గనక స్పందించకపోతే మెరుపు సమ్మెకి దిగుతామని ప్రభుత్వాన్ని ఏపీ జేఏసీ నేతలు హెచ్చరించారు. అవసరమైతే ఎన్నికల విధులను కూడా బహిష్కరిస్తామని అయితే తేల్చి చెప్పారు. ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్ల జేఏసీ ఆధ్వర్యాన రాష్ట్ర వ్యాప్తంగా ర్యాలీలు నిర్వహించి కలెక్టరేట్ల వద్ద ధర్నాలు నిర్వహించారు. చలో విజయవాడను విజయవంతం చేయాలని అయితే పేర్కొన్నారు. అంటే ఈ నెల ఇరవై ఏడో తారీఖున చలో విజయవాడకైతే పిలుపునిచ్చింది ఏపీ జేఏసీ సంఘం అయితే కనుక. ఈలోపు ప్రభుత్వం స్పందించకపోతే చలో విజయవాడ అయితే నిర్వహిస్తామన్నారు. ఇక ఏలూరులోని జిల్లా పరిషత్ కార్యాలయం నుంచి ఫైర్ స్టేషన్ సెంటర్ మీదుగా కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించి అక్కడే ధర్నా చేపట్టారు. జేఏసీ రాష్ట్ర కార్యదర్శి డి వేణుమాధవ్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఏడున చలో విజయవాడ కార్యక్రమాన్ని ఉద్యోగులు విజయవంతం చేయాలని కోరారు. అయినప్పటికీ ప్రభుత్వం దిగిరాకపోతే మెరుపు సమ్మె చేపట్టడంతో పాటు రానున్న ఎన్నికల్లో విధులు బహిష్కరించడానికి కూడా వెనుకాడబోమని హెచ్చరించారు. చిత్తూరులో కలెక్టరేట్ వద్ద నిర్వహించిన ధర్నాను ఉద్దేశించి అక్కడ వారు మాట్లాడుతూ ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సమస్యల పరిష్కారంలో రాష్ట్ర ప్రభుత్వం మొద్దు నిద్రపోతోందని విమర్శించారు. సమస్యలు పరిష్కరించకపోతే ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఇంకా అలాగే గుంటూరుకు సంబంధించి చూస్తే రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి ఉద్యోగ సంఘాలతో సానుకూల ధోరణితో చర్చలు జరిపి సమస్యలు పరిష్కరించాలని కోరారు. మూడేళ్ల నుండి సరెండర్ లీవులు పెండింగ్లో ఉన్నాయని, పిల్లల పెళ్లిళ్లు, ఇతర అవసరాల కోసం దాచుకున్న డబ్బులు కూడా ఇవ్వలేదన్నారు. ఇక శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి చూసుకున్నట్టయితే అక్కడి ఉద్యోగులకు సంబంధించి మాట్లాడుతూ ఉద్యోగులుగా తాము ప్రభుత్వాన్ని గొంతెమ్మ కోరికలు కోరటం లేదని, తమకు రావాల్సిన న్యాయమైన వాటిని కేటాయించాలని కోరుతున్నామని తెలిపారు. ఒంగోలు కలెక్టరేట్ ఎదురు కూడా మహాధర్నా నిర్వహించారు. సో ఇది పరిస్థితి. ఉద్యోగులైతే కనుక ఇరవై ఏడున చలో విజయవాడకు పిలుపునిచ్చారు. ఏమాత్రం ప్రభుత్వం దిగి రానట్లయితే కనుక ఎన్నికల విధులు బహిష్కరణకు కూడా వెనకాడబోము, అలాగే మెరుపు సమ్మె కూడా చేస్తామని ఉద్యోగులు ప్రభుత్వాన్ని అయితే హెచ్చరించారు.